మార్నింగ్ సెక్షన్లో పది గంటలకు జరగవలసిన ఎగ్జాము ఒక వన్ అవర్ లేట్ పదకొండు పదకొండు గంటలకు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఒక ఈ ఒక సెంటర్లోనే ఒక నిర్ యాజమాన్య నిర్లక్ష్యంతో వన్ అవర్ లేట్ చేయడం జరుగుతుంది. అదే విధంగా మధ్యాహ్నం సెక్షన్ రెండు గంటలకు నిర్వహిస్తామని చెప్పి రెండున్నర రెండున్నర గంటలకు నిర్వహించవలసిన టూ టూ నిర్వహించవలసినటువంటి ఎగ్జామ్ ను గంట లేట్ తోటి మూడున్నర అయినా కానీ ఇప్పటికీ యాజమాన్యం కానీ అందులో ఉన్న ఎగ్జామినర్స్ కానీ నిర్లక్ష్యం వహిస్తూ ఎగ్జామ్ కండక్ట్ చేయడం లేదు. దయచేసి ఈ యొక్క సెక్షన్ ను వెంటనే రద్దు చేసి మాకు మరో సెక్షన్ లో నిర్వహించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ యొక్క ఎగ్జామ్ పై ఎన్నో అనుమానాలు ఉన్నాయి. అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక టైం షెడ్యూల్ గా ఎగ్జామ్ నిర్వహిస్తే ఒక ఈ యొక్క సెంటర్ లోనే మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ లోనే గంట లేట్ గా జరుగుతుంది. సరే, మార్నింగ్ గంట లేట్ అయింది అనుకున్నాం, రెండో సెక్షన్ లో కూడా గంటన్నర లేట్ అయినా సిబ్బంది పట్టించుకునే నాదుడే లేడు. స్టార్ట్ కాలేదు. ఒక మారుమూల జిల్లాల నుంచి సుదూర జిల్లాల నుంచి వచ్చిన మేము తిరిగి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇంకో సన్నివేశం ఏంటంటే ఆ ఎగ్జామ్ రాస్తున్న తల్లులు ఎగ్జామ్ సెంటర్ లో నిరీక్షణ, పిల్లలు ఎగ్జామ్ సెంటర్ పరీక్షణ. ఇది పరీక్షణ నిరీక్షణ అనేది అర్థమైతలేదు. వెంటనే టిఎస్పిఎస్సి మా యొక్క విన్నపాన్ని గ్రహించి ఈ యొక్క సెక్షన్ లో జరగవలసిన ఎగ్జామ్ ను రద్దు చేసి మరో సెక్షన్ లో నిర్వహిస్తే తగిన న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.
Mallareddy Mallareddy.
We want We want Mallareddy Institute of Technology. Mallareddy Institute of Technology. We want We want.
ఇదిగో బాబు, ఒక లేడీస్ మాట్లాడి తీసుకో, వాయిస్ తీసుకో, లేడీస్ తీసుకో
ఒకళ్ళు మాట్లాడాలి,
బాబు.
ఒకళ్ళు మాట్లాడండి, ఒకళ్ళు మాట్లాడండి లేడీస్, ఒకళ్ళు మాట్లాడండి లేడీస్.
Sir, హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ ఈ రోజు morning section, evening section. Morning ten to twelve thirty exam ని లెవెన్ థర్టీకి స్టార్ట్ చేశారు. Afternoon two thirty to five ఉండే ఎగ్జామ్ ని ఇప్పుడు త్రీ అవుతుంది, ఇప్పటికీ కండక్ట్ చేయలేదు. ఇది కాంపిటీ త్రీ థర్టీ అవుతుంది. ఇది competitive exam. Hostel welfare exam మేము టూ థౌసండ్ ట్వంటీ టూలో అప్లై చేసుకున్నాం. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో ఎగ్జామ్ పెడితే ఇప్పుడు కూడా ఎగ్జామ్ కి మాకు టైమింగ్ సెట్ కాకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనుకోవాలా? ఇదేందో గ్రౌండ్ లో ఆడుకునే గేమ్స్ లాగా ఉన్నాయా? ఎందుకు స్టూడెంట్స్ లైఫ్ తో ఆడుకుంటున్నారు? ఎన్ని ఎగ్జామ్స్ అని ఇట్లా రద్దు చేస్తారు? ఫైవ్ మినిట్స్ మేము లేట్ వస్తే మాకు సెంటర్ లో అలో చేయరు. ఎగ్జామ్ ఏమో వన్ అవర్, టూ అవర్స్ అయినా మమ్మల్ని వాళ్ళు పెట్టకపోతే మేము ఏం చేయాలి?
ఓకే.
నాన్ వెజ్.